సిటీ న్యూస్ కి స్వాగతం. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం కోసం సంగారెడ్డి పట్టణంలోని శ్రీ వైకుంఠపురం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునేందుకు 1,50,000 మంది భక్తులు రానున్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు కందాడై వరదాచార్యులు చెప్పారు. ఈ విశేష పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ వైకుంఠపురం ఆలయ ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనం కోసం సంగారెడ్డి పట్టణంలోని శ్రీ వైకుంఠపురం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునేందుకు 1,50,000 మంది భక్తులు రానున్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు కందాడై వరదాచార్యులు చెప్పారు. ఈ విశేష పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ వైకుంఠపురం ఆలయ ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముక్కోటి ఏకాదశి వేడుకలకు సంబంధించిన కరపత్రాన్ని, జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ చే రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కందాడై వరదాచార్యులు మాట్లాడుతూ రేపు ఉదయం 4 గంటలకు పవిత్ర ఉత్తర ద్వార దర్శనం శాస్త్రోక్తంగా మొదలవుతుందని చెప్పారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే లక్షలాది మంది భక్తుల కోసం క్యూ లైన్లు, పందిర్లు, తాగు నీటి సౌకర్యంతో పాటు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. శ్రీవారిని పెద్ద సంఖ్యలో భక్తులతో పాటు పలువురు ప్రముఖులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు దర్శించుకునేందుకు రానున్నట్లు తెలిపారు. అదే విధంగా ధనుర్మాస మార్గళి ఉత్సవాలలో భాగంగా డిసెంబర్ 23వ తేదీ శనివారం వైకుంఠ ఏకాదశి, 24వ తేదీ ఆదివారం వైకుంఠ ద్వాదశి ఎంతో విశిష్టమైన ఈ భగవత్ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ మహాలక్ష్మీ గోదా సమేత శ్రీ విరాట్ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం పొంది తరించాలని కందాడై వరదాచార్యులు భక్తులకు సూచించారు.
దగ్గర రావడం లేదు.
తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ.
పర్యంతాం వందే గురు పరంపర. శ్రీ వైకుంఠపురం శ్రీ విరాట్ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో అస్మదాచార్య స్వామి వారు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి దివ్య భవ్య మంగళ ఆశీ వైభవంతో ఈ సంవత్సరం మార్గశిర ఏకాదశి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించాలి అని ఓ సంకల్పం చేసి జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. సెలవు దినాలు కావటం, అట్లాగే వైకుంఠ ఏకాదశి శనివారం కావటం ప్రత్యేకమైనటువంటి రోజు. కలవు వెంకటనాయక అన్నట్లుగా ఈ కలియుగంలో ప్రత్యక్షమైనటువంటి శ్రీమన్నారాయణ పరావతార వైభవంలో వెంకటేశ్వరుడు విశేషమైన మూర్తి కావటం చేత ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుడు ప్రపంచంలో అతిపెద్ద మూర్తిగా వెలసిల్లినటువంటి 14 అడుగుల విరాట్ స్వరూపమైనటువంటి మన శ్రీ వైకుంఠ పురనాథుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై లక్షలాది మంది భక్తులు తరలి వచ్చేటువంటి అవకాశం ఉంది. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఈ శనివారము ఆదివారము సెలవు దినాలు కావటం చేత సుమారు 1,20,000 నుంచి 1,50,000 మంది భక్తులు ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. వారికి తగినట్లుగా ఏర్పాట్లు కూడా మనం ట్రస్ట్ ద్వారా చేయడం జరుగుతుంది. ఉదయం సుప్రభాత సేవ పూర్తి చేసుకుని 4:30 గంటలకు మనం గరుడ సేవారూఢుడైనటువంటి శ్రీనివాస పెరుమాళని 700 సంవత్సరాల క్రితం స్వామి వెలిసినటువంటి అవతార స్థలి అయినటువంటి పుష్కరిణికి ఒక పరిక్రమగా ప్రదక్షిణగా స్వామివారిని ఉత్తర ద్వారంలోకి ప్రవేశింపచేసుకొని స్వామివారితో పాటుగా అందరం కూడా శ్రీవారి దర్శనార్థమై లోపలికి వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఏర్పాటు ఉంటుంది. గరుడ సేవా రూపంగా స్వామివారు మనందరికీ దర్శనమిస్తారు. ప్రత్యేకించి స్వామివారితో పాటుగా దర్శనం చేసుకునేవాళ్ళు ఆ తరువాత ఈ ధనుస్సంక్రమణ వైభవం జరుగుతున్నటువంటి తరుణంలో రోజుకొక్క పాశురం అమ్మవారి ద్వారా, గోదామ్మవారి ద్వారా, ఆండాళమ్మ ద్వారా స్వామికి విన్నవించేటువంటి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని కూడా మనం మార్గళి వ్రత వైభవాన్ని కూడా మనం ఈ క్రమంలో జరుపుకుంటాం. చతుర్వేద విన్నపాలతో పాటుగా వైకుంఠ ద్వారంలో స్వామివారిని వేంచేపు చేసుకుని వేద ప్రబంధ ఆగమ సంబంధమైనటువంటి విన్నపాలన్నీ కూడా స్వామివారికి విన్నపం చేసి గరుడరూఢుడైనటువంటి స్వామిని లోపల వేంచేపు చేసుకున్న తర్వాత ఆ ఆసనం పైన వేంచేసి ఉన్నటువంటి గోదమ్మను ఆచార్య పరంపరలో 1000 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి అద్భుతమూర్తి రామానుజుల వారిని మనం పరిక్రమ రూపంగా వైకుంఠ ద్వారం లోపలి నుంచి స్వామివారి దర్శనానికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ జరిగేటువంటి నక్షత్రహారతి, ఏకహారతి, ద్వయహారతి, కుంభహారతి కార్యక్రమాలు వైభవంగా మనం నిర్వహించుకొని స్వామివారి ప్రథమ దర్శనాన్ని 5:30 గంటల నుండి 6 గంటల సమయంలో మనం ప్రథమ దర్శనాన్ని గావించుకుంటాం. ఆ తరువాత స్వామివారి దివ్యమంగళాశాసనాన్ని పూర్తి చేసుకుని శాత్తుమురై అనబడేటువంటి కార్యక్రమాన్ని జరిపి తులసి అర్చనలు ప్రారంభమవుతాయి. సుమారు ఉదయం 7 గంటల నుండి సహస్రనామాల చేత స్వామికి బంగారు పుష్పాల చేత, తులసి దళముల చేత చక్కటి అర్చన కార్యక్రమాన్ని మనం పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా వైభవంగా మనం నిర్వహించుకుంటాం. స్వామివారి దర్శనార్థమై వచ్చేటువంటి భక్తులకు అన్ని రకాల వసతి ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది. వరుస క్రమంలో వచ్చేవారికి కానివ్వండి, అలాగే కొన్ని కొన్ని సంస్థల ద్వారా, విద్యా సంస్థలు, ఇతరములైనటువంటి సేవా సంస్థల ద్వారా మనం ఇక్కడ వారికి మంచినీరు ఏర్పాటు, అట్లాగే మజ్జిగ ఏర్పాటు, ప్రసాదాన్ని అందించేటువంటి ఏర్పాట్లు ఇవన్నీ కూడా సజావుగా జరిగేట్లుగా చక్కటి ప్రణాళికను రూపొందించారు మన ట్రస్ట్ వారు. భగవత్ సంబంధమైనటువంటి భక్తులు, భగవద్ బంధువులుగా శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులందరికీ ఎక్కడా ఏ ఇబ్బంది కాకుండా అన్ని రకాల ఏర్పాట్లు మనం చేసి ఉన్నాం. ఇప్పటికే భగవంతుని సేవించి భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొంది తరించేటువంటి ప్రయత్నం చేయాలి అని మీ ద్వారా పత్రికాముఖంగా, అట్లాగే ప్రింట్ మీడియా, అట్లాగే సోషల్ మీడియా, అట్లాగే ఇతరములైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మనం లోకానికి అందరికీ కూడా ఈ భగవద్ బంధువులుగా ఉన్నటువంటి ఈ హైందవ సమాజం, వైదిక సమాజం అంతా కూడా విరాట్ వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమే ఇచ్చేసి భగవత్ కటాక్షాన్ని పొంది తరిస్తారు అని ఆహ్వానం పలుకుతూ జై శ్రీమన్నారాయణ.
మున్ముందు కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి ఇంకా చెప్పలేదా? రథోత్సవం అట్లాంటివి.
మాసమంతా జరిగేదా? అట్లాగే మనకు ఈ ధనుర్మాస వైభవంలో ముక్కోటి ఏకాదశితో పాటుగా ఈ మార్గళి మాసం 30 రోజుల వ్రతం జరుగుతుంది మనకు. దాంట్లో ప్రధానంగా మనం రథయాత్ర అని ఓ అద్భుతమైనటువంటి కార్యక్రమం చేస్తాం. 11వ తారీఖు, జనవరి 11వ తారీఖున రథయాత్ర ఉత్సవం ఉంటుంది. 12వ తారీఖు కూడారై అనబడేటువంటి ఉత్సవం 108 పాత్రలతో గోదామ్మ వారి కోసమని ఆనాడు రామానుజుల వారు 1000 ఏళ్ల క్రితం నిర్వహించినటువంటి ఓ అద్భుతమైనటువంటి పండుగ, అక్షయ పాత్ర నివేదనం అని పేరు దానికి. ఆ కార్యక్రమాన్ని కూడా మనం 12వ తారీఖు జరుపుతాం. 13వ తారీఖున గోదా రంగనాథుల కళ్యాణం 1000 మంది దంపతులతో అత్యద్భుతంగా మనం నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అట్లాగే 14వ తారీఖున మనం ఈ 30 రోజుల పాటు జరుగుతున్నటువంటి ఉత్సవ పరిసమాప్తిగా శాత్తుమురై అనబడేటువంటి 2 పాసురాలు స్వామికి విన్నపం చేసి ఆ రోజున ఏకాంత సేవా కార్యక్రమాన్ని, అంటే గోదామ్మ వారు రంగనాథుడి సన్నిధికి చేరినటువంటి రోజుగా ఆ రోజును పరిగణిస్తారు. ఆ రోజు భోగి పండుగ అని కూడా మనం జరుపుతాం. ఆ భోగి పండుగ రోజున గోదా రంగనాథులకు ఏకాంత సేవా కార్యక్రమాన్ని వైభవంగా మనం నిర్వహిస్తాం. అట్లాగే 15వ తారీఖున సర్వమంగళాలకు మూలమైనటువంటి సర్వమంగళ అమ్మవారు ఆవిర్భావమైనటువంటి సంక్రాంతి పండుగ రోజున అద్భుతమైనటువంటి అమ్మవారి అభిషేక కార్యక్రమం 108 కలశాలతో సర్వమంగళాదేవికి అభిషేకాన్ని సమర్పించి అమ్మవారి అనుగ్రహాన్ని లోకానికి అందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తాం. ఈ పండుగతో మనకు ఈ ధనుర్మాస వ్రతమయం 30 రోజుల దీక్ష పూర్తి చేసుకొని భగవత్ ప్రసాదాన్ని యాజమాన్యానికి, భక్తులకు, భగవద్బంధువులకు అందరికీ కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమంలో అందరూ అన్వయించి భగవత్ కటాక్షాన్ని పొంది తరిస్తారు అని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.